Hi friends, good morning. Welcome to Varshith nine three seven. ఈరోజైతే వైకుంఠ చతుర్దశి అండి. అలాగే అందరి పిల్లలకు కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. నా పిల్లలతో పాటు అందరు పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి అందరికీ కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. అలాగే ఈరోజైతే శ్రీలత చేసుకున్న పూజ మనకైతే ఫొటోస్ సెండ్ చేసింది మా చెల్లెలివి. తనైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళింది. అక్కడ దర్శనం చేసుకొని ఆకాశ దీపంలోకి నూనె వత్తులు అలా అయ్యగారికి ఇచ్చిందంట. ఆకాశ దీపం వెలిగించే వరకు అక్కడ ఉండి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉండే ఉసిరి చెట్టు ఉంటుందండి. అక్కడికి వచ్చి వైకుంఠ చతుర్దశి అంటేనే ఉసిరి చెట్టుకు పూజ చేసుకోవడం. అక్కడ గుడి దగ్గర దర్శనాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళ స్నేహితులతో కలిసి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి చెట్టు కిందికి అయితే వచ్చిందండి. అక్కడ పూజ అయితే చేసుకోవడానికి అన్ని సిద్ధంగా పెట్టుకుంది. అక్కడ ముగ్గు కొట్టుకోవడానికి వీలు లేదు కాబట్టి ఇలా అయితే చెక్క తెచ్చుకుంది. ఆ చెక్క పైన చిత్రగుప్తుల అచ్చు, ముప్పై మూడు పద్మాలు, ముప్పై మూడు గో అడుగులు, పసుపు కుంకుమ అక్షంతలు, పూలు పెట్టుకొని అక్కడ చెట్టు కాడ చెట్టు దగ్గర ఓడి బియ్యం పోసుకుంది. తర్వాత ఐదు ఉసిరికాయలతోటి హారతి ఇచ్చిండ్రు. అందరూ కలిసి మంగళహారతి పాడారు. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా అక్కడ వెలిగించుకుంటున్నారు. అలా మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కంపల్సరీ వెలిగించుకుంటారు. అలాగే పెరుగటుకులు, పాలటుకులు, జామ పండు అయితే కంపల్సరీగా నైవేద్యం పెడతారు. గుడికి వెళ్ళారు కాబట్టి వాళ్ళు దీపదానంతో పాటు సాలగ్రామ దానం కూడా అక్కడ పంతులు గారికి ఇచ్చారు. ద్వాదశి రోజు సాలగ్రామ దానం ఇవ్వాలని కార్తీక పురాణంలో ఉంటుంది. మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే అక్కడ వెలిగించుకున్నారండి. తను హారతి చేసి హారతి ఇచ్చింది వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. అలాగే అక్కడ తన భర్తతో పాటు వెలిగించింది. ఏ పూజ చేసినా భర్తలు చేస్తే పుణ్యం ఎక్కువ అంటారు కదండి. ఇంట్లో మగవారు చేస్తే చాలా మంచిది. ఆ పూజా కార్యక్రమాలు అంతా కంప్లీట్ అయిన తర్వాత చిల్డ్రన్స్ డేకి సెలబ్రేషన్కి రెడీ అయ్యారండి. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలతో కలిపి హ్యాపీ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ జరుపుకున్నారు. తనుకి నవనీత్కి హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. అలాగే అందరి పిల్లలకు కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. రేపటి బాలలే నేటి పౌరులు కాబట్టి ప్రతి ఒక్కరు హ్యాపీ చిల్డ్రన్స్ డే అంటే చిల్డ్రన్స్ డే బాగా సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా చెట్టు దగ్గర అయితే ప్రతి ఒక్కరు పూజ చేసుకుంటామండి. చెట్టుకైతే వస్త్రము, దండ, ఐదు చుట్ల దారం వేసి చెట్టుకైతే ప్రదక్షిణాలు చేస్తాము. ఓపిక ఉన్న వాళ్ళు నూట ఎనిమిది కూడా ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. అలాగే ఇందులోనే పెట్టానండి. ఇది దుర్గామాత, ఏడుపాయల దుర్గామాత టెంపుల్లో తులసిమాత ఆకారంలో ఇక్కడ అన్ని దీపాలు వెలిగించారు. చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి పురస్కరించుకొని అమ్మవారి ముందు బృందావనం లాగా పెట్టుకున్నారు. మరొకసారి అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఉసిరికాయ దీపదానం అండి. బియ్యంలో ఉసిరికాయ పెట్టి అందులో దీ పువ్వొత్తి పెట్టి దీపం వెలిగించి అయ్యగారికి ఇస్తారు. దాంతోపాటు స్వయం పాక దానం కానీ మనకు తోచినన్ని వీలైనవి కార్తీక మాసంలో దీపదానాలు చాలా ఉంటాయి. కార్తీక పురాణంలో మనం ఏ ఏ రోజు ఏ ఏ దానాలు చేయాలి అందులో ఉంటాయి కదండి. మనకు వీలైనంత స్వయం పాకం అన్నీ ప్యాక్ చేసి మనం పంతులు గారికి ఇవ్వచ్చు. అలాగే లక్ష పదహారు వేల పారిజాత పూలు పెట్టుకుంటుంది కాబట్టి అలా ప ఎన్ని పూలు దొరికితే అన్ని పూలు కూడా అక్కడ కృష్ణుడికి అయితే పెట్టుకుంటుంది. అలాగే కృష్ణి దళ కృష్ణునికి తులసి దళాలు కూడా పెట్టుకుంటుంది. ఇంట్లో నిత్య పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ చేసుకుంది కాబట్టి మార్నింగ్ ఇవన్నీ కంప్లీట్ చేసుకొని తనైతే గుడికి వెళ్ళింది. తాను మళ్ళీ కాలేజ్కి వెళ్తుంది కాబట్టి ఉదయమే చేసుకుంటుంది. మా హ్యాపీ.